నెల్లూరు జిల్లా రాపూరు ప్రజాపరిషత్ కార్యాలయ ప్రాంగణంలో మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పయ్య వర్ధంతిని ఘనంగా నిర్వహించారు ముందుగా టీడీపీ మరియు కూటమి నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు అనంతరం వారు మాట్లాడుతూ పార్టీ పెట్టిన ఆరు నెలల్లోనే ప్రజల మనసును గెలుచుకుని అధికారంలోకొచ్చిన ఒకే ఒక్క నాయకుడు ఎన్టీఆర్ అన్నారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు పేద ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారన్నారు రెండు రూపాయలకే కేజీ బియ్యం సంపూర్ణ మద్యపాన నిషేధం వంటి ఎన్నో గొప్ప పథకాలు తెచ్చారన్నారు తెలుగువారి గురించి ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి ఎన్టీఆర్ అన్నారు ఎన్టీఆర్ ఆశయాలతోనే సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్నారన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి కొండలపూడి రాఘవరెడ్డి పచ్చిగల రత్నయ్య మధునాయుడు చిలుకూరి రమణమ్మ కూటమి నాయకులు పాల్గొన్నారు ఎన్టీ ఎన్టీఆర్ బాలకృష్ణ అభిమానులు అందరూ ఈరోజు రాపుర మండలంలోనే రామారావు గారు ముప్పై వర్ధంతి జరుపుకుంటున్నారు ఈ ముప్పై వర్ధంతి జరుపుకోవటం రాపుర మండలం చేసుకున్న పుణ్యం ఎందుకంటే రామారావు గారు తెలుగు సినీ చరిత్రలో ఒక మచ్చలేని నాయకుడు ఒక మహోన్నత వ్యక్తి అలాంటి సూపర్ స్టార్ అయినటువంటి ఎన్టీ రామారావు గారు ప్రజలకి ఏదో చేయాలని ఒక ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాడు రాజకీయాల్లోకి ప్రజలే నా దేవుళ్ళు సమాజమే దేవాలయం అన్నట్లు ఆయన ఒక నినాదంతో రాజకీయాల్లోకి వచ్చాడు ఆ నినాదం ప్రకారం ఎలక్షన్లు పోటీ చేశాడు గెలిచాడు గెలిచిన తర్వాత పేదలు భవిష్యత్తు చూసి ఆ పేదలకి ఎట్లయినా సహాయం చేయాలని మన జెండాలో జెండాలో నాగలి చక్రం ఇల్లు ఉంటాయి దాని ప్రకారం అంటే రైతు పేదోళ్ళు అనే ఒక ఉద్దేశంతో ఉండేది అప్పుడు దాన్ని చేసి దాన్ని దాని ప్రకారము మన గెలుస్తున్ను పేదోళ్ళకి కడుపు నిండా ఫుడ్డు పెట్టాలని ఉద్దేశంతో రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చాడు జనత వస్త్రాలు ఇచ్చాడు అప్పుడు నీకు గుర్తుందో లేదో దుప్పట్లు టవ్వళ్ళు అవన్నీ వచ్చి వచ్చేటి అప్పుడు అప్పుడు పేదోళ్ళకి తినేదాన్ని తిండి కట్టుకొట్ట గుడ్డ ఇచ్చిన మహానుభావుడు ఎవరంటే మన రామారావు గారు వరదా పెన్షన్ అప్పట్లో ముప్పై ఐదు రూపాయలు రామారావు గారు ఉన్నప్పుడు ముప్పై ఐదు రూపాయలు వరదా పెన్షన్ ఇచ్చిన ఏకైక భారతదేశంలో మన ముఖ్యమంత్రి ఒకటి అప్పుడు ముఖ్యమంత్రి మన రామారావు గారు అదే కాదు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ పెట్టాలనే ఉద్దేశంతో ఆడవాళ్ళకి పెట్టాలని ఉద్దేశంతో ఫస్ట్ ఆయన ప్రేరేపణ రేపింది గొడవారు రామారావు గారే అలాగే సగం ఆస్తులు సగవాట భాగం ఆడవాళ్ళకి అది ఆ జీవో తెచ్చింది కూడా రామారావే ఇచ్చింది కూడా రామారావే రైతులు బాగుపడాలనే ఒక ఉద్దేశంతో మనకు మన మండలంలోనే తెలుగు గంగు ప్రాజెక్ట్ పెట్టాడు ఆ తెలుగు గంగు ప్రాజెక్ట్ ద్వారా ఎన్ని నియోజకవర్గాలు బాగుపడుతున్నాయో మీకు అందరికీ తెలుసు కావున ఇవన్నీ కూడా ఆ మహానుభావుడు చేసుకున్న చేసినట్టువే మనం ఆయన కాద చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి అవన్నీ మనము ఆపేసుకొని ఈరోజు ఆ ముప్ప వర్ధంతి మన రాపూర్ మండల ప్రజలు సంతోషంగా జరుపుకుంటూ జరుపుకున్నకు కానీ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం తెలుపుతూ సెలవు శ్రీ నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఆయన గుర్తు చేసుకున్నాం ఆయన పద్దెనిమిది పద్ పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది తెలుగుదేశం పార్టీని స్థాపించి ఒక ఆరు నెలలలోపే అధికారాన్ని చేపట్టి ప్రజలకు సంక్షేమ అభివృద్ధి అభివృద్ధి ద్వేయంగా ఆయన పనిచేశారు ఆయన జ్ఞాపకాలను ఈరోజు మేము గుర్తు చేసుకుంటున్నాం ఆయన మరణము తీరనలో ప్రజలకి ఆంధ్ర రాష్ట్రంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ప్రపంచంలోనే తెలుగువారి ఆత్మగౌరవాన్ని సాటి చెప్పిన నాయకుడు యుగపురుషుడు గౌరవ నందమూరి తారక రామారావు గారు ఆయన వర్ధంతి ఈరోజు మా గౌరవనీయులు ఎంగడేని యొక్క శాసనసభ్యులు పురుగుల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మా సోదరులు చెన్ను అశోక్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం గౌరవ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఆయన తీసుకున్న సంస్కరణలు అంటే అవి మర్చిపోలేనివి మా పేద బడుగు బడుగు వర్గాలు వారికి ఎస్సీలకి గతం అప్పటికీ పద్నాలుగు శాతం మాత్రమే రిజర్వేషన్లు ఎస్సీలకు ఉండేవి నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతే మాకు ఒక శాతం దించి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన గంత కూడా నందమూరి తారక రామారావు గారిది ఆయన చేసిన సేవలు ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్నంత వరకు చరిత్రలో నిలిచిపోతాయి అంతేకాకుండా మహిళలందరూ సంపూర్ణ మద్య నిషేధం కావాలని ఉద్యమం చేస్తే ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి సంపూర్ణ మద్య నిషేధాన్ని మొదటిసారి భారతదేశంలో అమలు చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే గౌరవ నందమూరతి స్వర్గీయ తారక రామారావు గారు ఆయన వర్ధించి రోజు జరుపుకోవడం మాకు సొంత ఆయన లేని లోటు ఈ ఈరోజు మేము ఆయనను ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం జై భీమ్ జై జీవన్ మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పై వార్షికోత్సవ వేడుకలు హండ్రెడ్ పర్సెంట్ తో అంబరాన్ అంటే వేడుకలు ఆనందాన్ని నింపే ఆఫర్లు మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు పర్సెంట్ ఆఫ్ ప్రత్యేక కౌంటర్లలో వన్ ప్లస్ వన్ వన్ ప్లస్ టూ మరియు కాంబో ఆఫర్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్